నన్ను ఉంచి నీ యొక్క ఆనంద తైలాభిషేకంతో నన్ను నింపి నీతో పాటు నన్ను ఉంచుతావా, నీ కుడి పార్శ్వం నన్ను కూర్చుండి పెడతావా అని నీ హృదయాన్ని దేవునికి అప్పుడు దేవుడు నిన్ను అంగీకరిస్తాడు. అటువంటి కృప, అటువంటి ధన్యత పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. రాజును కలిగి ఉందాం. ఆ రాజు యొక్క గుణగణాలు మనం చూసుకుందాం. ఆ రాజు ప్రేమ కలిగిన వాడు, దయ కలిగిన వాడు, అతి సుందరుడు, 10,000 మందిలో కూడా పోల్చదగిన వాడు, రత్నవర్ణుడు. ఆ రాజుని నువ్వు కలిగి ఉంటావా? ఆ సత్యవంతుడు నువ్వు కలిగి ఉంటావా? సత్యవంతుడిని కలిగి ఉండాలంటే పాత జీవితాన్ని విడిచిపెట్టే పరిశుద్ధుల క్రియలు నువ్వు కలిగి ఉండు. ఈ రోజు నుంచి ఒక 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 తీర్మానం తీసుకో. తీర్మానం తీసుకుని వెళదాం. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.
ఈ రాత్రి సమయంలో విన్నటువంటి వర్తమానాన్ని బట్టి చిన్న ప్రార్థన చేసుకుందాం. ధవళవర్ణుడు, రత్నవర్ణుడు, పరిశుద్ధుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు మానవుడిగా ఈ లోకానికి మరణనిమిత్తం వచ్చి అనేకమైనటువంటి శ్రమలు కష్టాలు అనిపించి ఈ గొప్ప రక్షణ భాగ్యాన్ని ప్రభు మనకు అనుగ్రహించినట్టుగా దేవుని యొక్క వాక్యములోంచి అనేక విషయాలు మనం విని విన్నాము. నిజమే, ఆయన కనుక ఈ లోకానికి రాకపోతే మనకి రక్షణ లేదు. కోరహు కుమారులు ఆ చెప్పేటువంటి మాట ఒక దివ్యమైనటువంటి సంగతి నా హృదయం ఉప్పొంగుచున్నదన్న మాట ఎందుకు మాట్లాడుతున్నారంటే, వారి యొక్క తండ్రులు వారి తల్లులందరూ కూడా దేవునికి లోబడక, దేవుని యొక్క మాట వినక భూమి నిరబిడిచి వారు హతులైపోయినట్టుగా మనం చూస్తున్నాం. కోరహు కుమారులైతే దైవజనుడైనటువంటి మోషే చెప్పిన మాటల ప్రకారంగా విని ప్రభువుని అంగీకరించారు, రక్షకుని అంగీకరించారు, ఆయన రాజుగా స్వీకరించాడు. ఈ రాత్రి సమయంలో మన నిమిత్తమై రాజుగా అభిషేకించబడినటువంటి గొప్ప దేవుడైన ప్రభు మన కొరకే మానవుడు వచ్చి మన కొరకే చేసిన త్యాగాన్ని బట్టి ఆయన అంగీకరిద్దాం, ఆయన నమ్ముద్దాం, ఆయన విశ్వాసం ఉంచుదాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, పరిశుద్ధుడైన దేవానికి స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. ఇది ఈ రాత్రికాల సమయంలో మొదటి కూడికలో ప్రభు మీరు ఇచ్చినటువంటి ఈ మంచి సమయాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాను. ప్రభు, చక్కటి వాతావరణం మీరు ఇచ్చారు తండ్రి. మీరు ఎంతో భయపడి ఉన్నాము. వాతావరణం చూసినప్పుడు ఈ రాత్రి కూడిక జరగదేమో అనుకున్నాం, ఒకవేళ మందిరంలో పెట్టవలసి వస్తుందేమో అనుకున్నాం. కానీ ప్రభు ఎక్కడైతే ఈ కూడిక జరిపించాలని తలంచేమో ఈ కూడికను మీరు జరిపించినందుకే వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ దాసుని ఎక్కడో దూర ప్రాంతం తీసుకుని వచ్చింది ఆయన ఇచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి మాటలను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఇంకా నీ దాసుని బలపరచండి ప్రభా, అలాగే సంఘాన్ని, సంఘ బిడ్డలను బలపరచండి. వచ్చినటువంటి బిడ్డ అందరినీ కూడా మీ ఆత్మతో నీ శక్తితో నింపమని మనం చూస్తున్నారు.
ఈ చిన్న పరిచర్యను దీవించి ఆశీర్వదించండి నాయన. ఇదిగో నాయన, బాబు విషయంలో నాయన విషయంలో ప్రార్థన చేస్తున్నాం. మరి ఈ పరిచర్యకి ఎంతో ప్రయాసపడి ఎన్నో దినాలు బట్టి ప్రభా దీని కొరకే మా తండ్రి కనిపెడుతూ శ్రమ పడుతుండగా తగిన ఫలితాన్ని ఇమ్మని మనం చూస్తున్నాను. అలాగే బిడ్డ కొరకు సహకరించిన బిడ్డలు, ప్రార్థించిన బిడ్డలు కూడా దీవించి ఆశీర్వదించండి నాయన. మరి రాత్రి సమయంలో ప్రభా మరి పాటలు పాడిన బిడ్డలు బట్టి వందనాలు. ఇదిగో నాయన, సంగీతాన్ని అందించిన బిడ్డలు బట్టి వందనాలు తండ్రి. ఇదిగో నాయన, ఈ యొక్క కెమెరాతో ప్రభా లైవ్ అందించిన నీ బిడ్డలు కూడా దీవించి ఆశీర్వదించండి. ఈ దాసులను కూడా మీరు బలపరచండి ప్రభా. మరి ముఖ్యంగా మొదటి కూడికలో మరి చక్కటి వాతావరణం ఇచ్చినటువంటి ఆటంకాలు లేకుండా జరిగించినందుకు వందనాలు ప్రభా. తిరిగి వెళుచుండగా మీరే మాకు తోడుగా ఉండమని మనం చూస్తున్నాను. తిరిగి రాత్రికి జరిగేటువంటి కూడికలు కూడా మీరు నడిపించి మీరు మహిమ పొందండి. ఇంకా అనేక మంది రావాల్సి ఉంటుండగా రేపు రాత్రికి అనేక మందిగా వచ్చిన వాక్యం వినడానికి సహాయం చేయండి. విన్న వాక్యాన్ని ముద్రించి భద్రపరిచి బిడ్డలు బలపరిచి దీవిస్తారని యేసు నామములో వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ సహవాసము, సాన్నిధ్యము, సమాధానము మనందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఒక నిమిషం కూర్చుందాం. దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ మొదటి రోజు రాత్రికాల కూటం చక్కగా దేవుడు జరిగించిన బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తా ఉన్నాం. మరి ఈ సభ ఈ రాత్రి ముగించబడింది. రేపు మరలా 7 గంటల ప్రారంభమవుతుంది. దయచేసి గమనించండి, రేపు రాత్రి ఎల్లుండి రాత్రితో ఈ సభలు ముగించబడతాయి. కనుక స్థానిక సంఘ బిడ్డలు, స్థానిక చర్చి బిడ్డలు దయచేసి మీరు త్వరగా వస్తే చక్కగా అందరూ పాటలు పాడడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే రేపు రాత్రి మనకి మధ్యలో వాక్య సందేశాన్ని అందించడానికి డాక్టర్ శేఖర్ బాబాయ్ గారు రాజమండ్రి నుంచి ఉద్యమ ప్రసంగికులు రాబోతూ ఉన్నారు. వారికి నేను సకాలంలోనే వాక్య సందేశాన్ని అందించాలని ఇష్టపడుతున్నాను. కనుక మీరందరూ మీతో పాటు మీ స్నేహితులను, రక్త సంబంధులకు తెలియచేయండి. రేపు రాత్రికాల సమయంలో అందరూ ఉండడానికి మీ ప్రయత్నం మీరు చేయాలని మరొకసారి ప్రేమతో తెలియజేస్తూ దేవుడు మీరు నిలిచిన మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Thank you. మరి రేపటి దినాన మరలా 7 గంటలకు కలుద్దాం. అప్పటి వరకు దేవుడు మిమ్మల్ని దీవించును గాక. అలాగే చర్చి యవనస్తులు ఉంటే ఇవన్నీ సదరాలి. దూర ప్రాంతం నుంచి, పెంటపాడు నుంచి వచ్చిన వారు, ఇంకా దూర ప్రాంతం నుంచి వచ్చి దయచేసి సంఘ బిడ్డలు మందిరంలో భోజనాలు ఏర్పాటు చేశారు కదా, భోజనం చేసి వెళ్ళాలని మరొకసారి ప్రేమతో తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఈ సభల కొరకే రేపు రాత్రి కానుకలు స్వీకరించబడతాయి కనుక మీరు సిద్ధపడి రావాలని మరొకసారి ప్రభు పేరిట ప్రేమతో తెలియజేస్తా ఉన్నాం. Thank you. మీరు వెళ్ళిన దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ఆమేన్.
బాబీ, నెక్స్ట్ వాన పెట్టు.
లేకపోతే ఏమవుతుందంటే నేనే మాట్లాడే.